Hi friends, welcome to Sriram cookings and vlogs. ఏంటి అట్టపెట్టలన్నీ ముందరేసుకొని కూర్చున్నాను అనుకుంటారా? ఏం లేదండి, నేను చెప్పాను కదా ఐస్ క్రీమ్ షాప్లో పనిచేస్తున్నామని. ఆ షాప్ ఓనరు, మా ఓనరు అట్టపెట్టలన్నీ కట్టి పెట్టమన్నారు. ఇవి మాకు ఐస్ క్రీమ్స్ వస్తాయి కదండి, ఆ బాక్సులు. ఇవి మంత్లీ వన్ టైం పాత సామాన్లు వాళ్ళకి వేస్తాము. వాళ్ళకి వేస్తే అమౌంట్ అనేది ఇస్తారు. సో అందుకని ఇవన్నీ బాగా కట్టి పెట్టమన్నారు. ఇవి అమ్మిన డబ్బులు ఓనర్ ఏం తీసుకోరండి, మొత్తం నాకే ఇస్తారు. మంచివారు ఓనరు, అందరు ఓనర్లా కాదు, మా ఓనర్ చాలా మంచివాడు. అండ్ కోపం వస్తే భరించడమే కొంచెం కష్టము. ఇదే అండి మా షాపు. మా షాప్లో కూల్ డ్రింక్స్, లస్సీలు, పాలు, పెరుగు అన్నీ ఉంటాయండి. సో ఇప్పుడైతే నేను అన్నీ కట్టకడుతున్నాను. మా ఓనర్ పక్కనే కూర్చొని చూస్తూ ఉన్నారు. సో నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి, లైక్ చేయండి, వీడియో నచ్చితే లైక్. సో కట్టి పెట్టేశాను.